Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి ది అంగనన్ చికెన్ biryani అనమాట. కోయంబత్తూరు famous. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా తక్కువ మసాలాలే యూజ్ చేస్తారు దీనికి వచ్చేసి. సో ఫస్ట్ వచ్చేసి చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చెక్క, లవంగ, యాలుక, కొద్దిగా పసుపు, పెరుగు ఒక నాలుగు స్పూన్లు వేసేసుకొని, కొత్తిమీర మీరు ఇప్పుడే కావాలనుకుంటే కొత్తిమీర, పుదీనా కూడా వేసి పేస్ట్ చేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. సో ఇదంతా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్కి వే పట్టించేసేయాలి బాగా. కొద్దిగా సాల్ట్ వేసేసేసి ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో ఉంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకోవాలండి ఈ బిర్యానీకి. నెయ్యి అయినా రెండు రెండైనా వేసుకోవచ్చు, బట్ నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి అనాస పువ్వు, స్టోన్ ఫ్లేవరు, చెక్క, లవంగాలు, యాలకులు ఇవే సరిపోతాయి ఈ బిర్యానీకి. మసాలాలు ఏమీ ఎక్కువ అవసరం రాదు. తర్వాత ఉల్లిపాయలు ఒక రెండు మూడు కట్ చేసి అవి కూడా బాగా ఫ్రై చేసేయాలి. సోంపు, షాజీరా కూడా కొద్దిగా వేసుకోండి. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై చేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఈ బిర్యానీకి బాస్మతి రైస్ అవసరం లేదు, జీరా రైస్ కానీ మనం నార్మల్గా యూస్ చేసుకుంటాం కదా, ఇంట్లో ఏ రైస్తో అన్నం వండుకుంటాం ఆ రైస్ ఆ రైసే బాగుంటుంది. సో దీనికైతే బాస్మతి రైస్ యూస్ చేయరు. తర్వాత కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకొని ఫ్రై చేసేయండి. తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద కుక్ చేసేసుకోండి. తర్వాత ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసేయండి. చూడండి, చికెన్ బాగా కుక్ అయిపోయింది. ఒక ఫార్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మనం ఆల్ తర్వాత మనం వాటర్ వేయాలి కదా. తర్వాత నేను ఇక్కడ రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను.
ఈ వాటర్ బాగా తెరిలాక సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఒకసారి చెక్ చేసుకోండి, సాల్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోండి. ఈ వాటర్ బాగా తెరిలాక రైస్ వేసేసుకోవటమే అంతే. చాలా ఈజీ ప్రాసెస్, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు తినే బిర్యానీలో కొంచెం మసాలా ఎక్కువ ఉంటుంది కదా, ఈ బిర్యానీలో అలా మసాలా ఏమి ఎక్కువ ఉండదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సో మీరు మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to my YouTube channel. Thank you. Thanks for watching.